మన తెలంగాణ రావడానికి ముఖ్య కారణం కూడా ఆయనే. ఆయన ఎన్నో పనులు చేసిండు. మన మనకు వచ్చినటువంటి ప్రతి దానిపైన, అంటే మన తెలంగాణ అభివృద్ధి చెందిన ప్రతి విషయం వెనుక మన బోయినపల్లి వినోద్ కుమార్ ఉన్నాడు. పార్లమెంట్ లో స్టార్ట్ చేస్తే ఆయన మొన్న ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షునిగా కూడా ఉన్నాడు. ఆయన చేసిన మనకు వచ్చినటువంటి ప్రతి ఆలోచన వెనుక, ప్రతి అభివృద్ధి పథకం వెనుక ఆయన యొక్క తలకాయ ఉన్నది, ఆయన ఆలోచన ఉన్నది. చాలా కష్టపడేటువంటి వ్యక్తి. ప్రతిమ హాస్పిటల్స్ వాళ్ళకుంటే మనం ఎవరమైనా హాస్పిటల్కి రా పోవద్దనే కోరుకోవాలి. ఎవరైనా హాస్పిటల్కి పోయినా కానీ మనకు తక్కువలో చూసి తొందర అయ్యేటువంటి వ్యక్తి. అదే కాకుండా కేసీఆర్ ను కేసీఆర్ కు వెనుక వెనుక ఉండి కేసీఆర్ కు బలం ఇచ్చేటువంటి వ్యక్తి. లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి చూసుకుంటే మనకు ప్రతి జిల్లాకు చూసుకున్నట్టుంటే ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. అదే విధంగా ప్రతి కలెక్టరేట్ కట్టుకున్నాం మనం. వీటన్నిటి వెనుక కూడా వినోద్ కుమార్ గారి ఆలోచన ఉన్నది. ఈ ఐదు సంవత్సరాల మన ఎంపీగా లేడాయనే. ఎంపీగా లేకపోతే మనకు పార్లమెంట్ నుంచి రావాల్సినటువంటి ఒక్క రూపాయి కూడా మన అభివృద్ధి జరగలే ఇక్కడ మన మన rajanna sircilla. అయితే ఒకవేళ నిజానికి ప్రతి జిల్లాకు ఒక నవోదయ పాఠశాల ఉండ ఉండాలనుకుంటారు. కానీ లాస్ట్ జిల్లా ఏర్పడ్డప్పటి నుంచి కూడా మనల్ని మాట్లాడు జిల్లా ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఒక్క నవోదయ పాఠశాల కూడా రాలేదు. నవోదయ పాఠశాల అంటే ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నడిపించేటువంటి పాఠశాల. ఐదో తరగతి ఎంట్రన్స్ పెడతారు, వాళ్ళకు పన్నెండవ తరగతి దాకా వాళ్ళకే వాళ్ళే చెప్తారు. అది సెంట్రల్ సిలబస్ ఉంటుంది, మంచిగా చదువు చెప్తారు. మన జిల్లా కోసం కావాలని చాలా అడిగినాం, ఒక్కరు కూడా ఇయ్యలేదు. మళ్ళీ మనం కనుక వినోద్ కుమార్ ని గెలిపిస్తే మన జిల్లాకు మనకేమొస్తది? నవోదయ పాఠశాలలు వస్తది. అంతేకాకుండా స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా అంటుండు. అవసరమైతే గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోతే ఆయన సొంత డబ్బులతోని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అంటే శిక్షణా నైపుణ్య కేంద్రాలు పెడతా అంటుండు. అంటే మామూలుగా కొందరు పదో తరగతితోనే చదివి ఆపేసిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మన పదో తరగతి చదివి ఆపేసిన వాళ్ళు ఏం చేస్తారు? అయితే కైకిలు చేసుకోవాలా లేకపోతే వ్యవసాయం చేసుకోవాలి. అటువంటి వాళ్ళకి ఆయన ఏం చేస్తా అంటుండంటే ఏసీ మెకానిక్ నేర్పిస్తా అంటుండు, లేకపోతే ఐటీఐ సెంటర్లలో నేర్పిస్తా అంటుండు, డీజిల్ మెకానిక్ నేర్పిస్తా అంటుండు. అటువంటి సెంటర్లు గవర్నమెంట్ సపోర్ట్ చేయకున్నా ఆయన సొంత డబ్బులతోని పెట్టి మన పిల్లలకు నేర్పిస్తా అంటుండు. కాబట్టి మర్చిపోకుండా దయచేసి పదమూడో డేట్ నాడు కారు గుర్తుకు ఓటేయాలి ఖచ్చితంగా. కారు గుర్తుకు ఓటేస్తే మనం ఖచ్చితంగా మన వినోదాన్ని గెలిపించుకుంటే మనకు అండదండగా ఉంటాడు. మనకు ఏ పనైనా కానీ తెలుసుకోవడానికి తీసుకొచ్చుకోవడానికి అవకాశం ఉంటది. మనం గడిచిన ఐదు సంవత్సరాలలో ఒక్కసారి ఆలోచించండి మీరు. మన ఎంపీకి మనం మీరు అనుకుంటారు, మీరు ఇవాళ ముఖం చూసే వరకు ఓటేస్తే ఐదు సంవత్సరాల బండి సంజయ్ అంటే ఆయన ఎవరన్నా ఒక్కసారి వచ్చిండా? ఏ ఎంపీ అయినా వచ్చిండా? ఆ వడ్డీ పెట్టినా మనకు ఈ వినోదన్న మనకి ఏ చిన్న పండుగ ఉందన్నా ఊళ్ళో కచ్చిపోతాడు. ఇదివరకు రెండు సార్లు వచ్చిండు. మనకు ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ అనేది ఉన్నది. మన పిల్లగాళ్ళకు ఒకవేళ దుబాయ్ పోదాం అనుకున్నా గానీ ఈ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ పోయి ముప్పై రోజులు అక్కడనే ఉండి నేర్చుకుంటే ఫుడ్ వాళ్ళదే, అన్ని వాళ్ళే నేర్చుకుంటే లైసెన్స్ ఇస్తే దుబాయ్ లో పోతే ఆ డ్రైవింగ్ లైసెన్స్ వెళ్తుంది మనకు.
వస్తారన్న వేస్తారు చంద్రబాబు ఎవరు వస్తారని పోయండి. వాళ్ళలో
మామూలుగా రఫ్గా ఏదన్నా ఈ అమాల్ పనికి లేకపోతే చిన్న చిన్న పనులకు పోయే బదులు అట్లా డ్రైవింగ్ స్కిల్స్ అని డ్రైవింగ్ స్కిల్స్ నేర్పించి డ్రైవింగ్ నేర్చుకుని పోతే వాళ్ళకి ఇంకా జీతం కూడా ఎక్కువ ఉంటది. డ్రైవింగ్ స్కూల్ తీసుకొచ్చేదాని వెనుక మన వినోదాన్ని ఉన్నాడు, అర్థమైందా? కాబట్టి ఖచ్చితంగా వినోదాన్నకు ఓటేద్దాం, మన వినోదాన్ని గెలిపించుకుందాం.
మొన్న ఫారిన్ నుండి కూడా గంతమంది ఇరుక్కుంటే ఏ ప్రభుత్వం కూడా చేయలేదు.
ఆ గల్ఫ్లకు పోయి ఇరుక్కొని ఎవరు రాకపోతే వినోదాన్ని మన గవర్నమెంటే చేసుకున్నారు.
మొత్తం మన కేటీఆర్ అన్న వినోద్ అన్న వీలే చేసిరు. మన వాళ్ళు దుబాయ్ పోతారు, అక్కడికి పోతారు, వాళ్ళకి ఇబ్బందులు అయినా వాళ్ళని తీసుకురావాలన్నా కొందరికి యాక్సిడెంట్లు అవుతున్నాయి.
ఇంకొక మాట చెప్తున్నాం మనం. ఇప్పుడు మనం మన ఎమ్మెల్యే శివ
అక్కడ యాక్సిడెంట్లు అయిన వాళ్ళని కూడా వేరే వాళ్ళందరూ ఇచ్చి పెడతారు.
శివ
మన ముఖాలు చూసి మనం అడగంగానే ఏం చేస్తారంటే మనోళ్ళు ఖర్చు పెట్టుకుని అయినా సరే వాళ్ళు ఇక్కడ ఖచ్చితందుకు అది చేస్తారు. ఎందుకంటే ఇది ఏమనిపిస్తుంది అంటే నా ఇంట్లో బాధ లేదు కదా, నా ఇంట్లో ఇప్పుడు చాలా మందికి నడుము ఆపరేషన్లు అవి ఇవి ఆపరేషన్ అయినప్పుడు ప్రతిమల చేయించినాం. ఎట్లా మనం డాక్టర్ తోటి మాట్లాడి చేసినాం, మన దాకా వచ్చేదాకా కాదు, మనము వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు మనకి ఎంత సాయం చేస్తున్నారో తెలుసు. అంటే ఎవరైతే ఆపదలు ఉన్నారో వాళ్ళైతే కాపాడుకుంటున్నాం కదా మనం మనోళ్ళనే. వేరే వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు తెలుసు. మొన్నటిదాకా ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరకు పోయి ఒక్క పని, అయ్యో మా మా ఇంట్లో మా ఊళ్ళో మా చుట్టాలకి పని అయిందని చెప్పుని నేను ఇప్పుడే వెళ్తా, ఇంకోసారి ఓటే అడగ మిమ్మల్ని కార్కి వేయమని.
అట్లా వినోద్ కుమార్ అన్న వస్తే ఖచ్చితంగా మన ఊరికి తీసుకురావచ్చు, అర్థమైందా?
కాకపోతే నేను చెప్తా ఇక్కడ పల్లె మీద కూడా నడుము నడుము ఆపరేషన్లు ఎన్ని చేయించారు.
ఏ పనైనా మనం అడగవచ్చు.